హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంటికి నాన్ వెజ్ తినని గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు గుడ్లు లేకుండా గుడ్డు కూర ఎలా తయారు చేయాలో చేసి చూపించబోతున్నానండి. ఈ గుడ్ల కూర అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా గుడ్ల కూర చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఈ గుడ్ల కూరని చాలా ఇష్టంగా తింటారండి. నేను ఈ గుడ్డు కూరని ఎలా తయారు చేశానో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చూడండి, ఈ గుడ్డు ఎలా ఉందో, చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా. చూడండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనము ఒక రెండు వందల గ్రాముల పన్నీర్ని తీసుకుందామండి. తీసుకొని సన్నగా తురుముకుందాము. ఇది బయట కొన్న పన్నీర్ అయినా సరే, ఇంట్లో తయారు చేసిన పన్నీర్తోనైనా సరే మనం ఈ గుడ్ల కూరనైతే చేసుకోవచ్చండి. అలాగే ఒక పెద్ద సైజు బంగాళాదుంపని బాగా ఉడకపెట్టుకున్న తర్వాత ఇలా బంగాళాదుంపని కూడా తురుముకుందాము. పలుకులు లేకుండా కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలండి. రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకొని బాగా కలుపుకుందాము. పన్నీరులో బంగాళాదుంపలో వాటర్ ఉంటుంది కదండి, అలా ఉండకుండా మనకి స్మూత్గా రావాలంటే కార్న్ఫ్లవర్ వేసుకొని కలుపుకోవాలి. ముప్పావు వంతు పై పొర కోసము, పావు వంతు లోపల ఎల్లో బాల్ కోసం పెట్టుకోవాలండి. ఆ పావు వంతులో కొద్దిగా పసుపు వేసి కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగతా పిండితో పైన ఉన్న వైట్ కలర్ పొరని చేయడం కోసం కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వెడల్పుగా చేసి ఎల్లో కలర్ ఉండని పెట్టి జాగ్రత్తగా ఫిల్ చేయాలండి. చూడండి, గాలి పోకుండా ఇలా ఫిల్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలండి. నూనెలో వేస్తే విడిపోకుండా ఉంటుంది.
అన్ని గుడ్లన్నీ ఇలాగే మనము జాగ్రత్తగా ఫిల్ చేసుకోవాలండి. ఇలా అన్ని గుడ్లని ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కార్న్ఫ్లవర్ వేసుకొని ఒక్కొక్కటిని ఈ పిండిలో దొర్లించి ఎక్స్ట్రా పిండిని దులిపి వేసుకోవాలండి. అన్ని గుడ్లని ఇలాగే కార్న్ఫ్లవర్లో దొర్లించుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పిండిని మనము తీసేయాలండి. అప్పుడే చాలా క్రిస్పీగా బాగుంటాయండి గుడ్లు. ఇలా మొత్తము అలాగే చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క గుడ్డుని వేసుకొని ఒకటికి ఒకటి అతుక్కోకుండా సన్నని మంట మీద వేయించుకోవాలి. ఇవి బిగుసుకున్న తర్వాత స్పూన్తో తిప్పుకోవాలి. ఎర్రగా వేగిన తర్వాత చూడండి డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి గుడ్లు అయితే ఎర్రగా వేగిపోయినాయి. చూడండి ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి మన గుడ్డు పన్నీర్ గుడ్డు అయితే రెడీ అయిపోయింది. తర్వాత గ్రేవీ కోసం రెండు పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందామండి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మూడు టమాటాలని ఉడకపెట్టి తీసుకొని దానిపైన ఉన్న తొక్కను తీసేసుకుందామండి. తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి గ్రేవీ కోసం. తర్వాత స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అలాగే కొద్దిగా కరేపాకు కూడా వేసుకొని చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయల పేస్ట్ని వేసేసుకుందామండి. వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే టమాటా పేస్ట్ని కూడా వేసేసుకుందామండి. వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. వేసుకొని ఇందులో ఉండే నీళ్ళన్నీ ఇంకిపోయే కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, కారం అండి, రెండు టేబుల్ స్పూన్లు కారము, మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూను ధనియా పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మసాలాలన్నీ కలిసేటట్టుగా వేయించుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు. రుచికి సరిపడే సాల్ట్ను కూడా వేసుకుందాము. వేసుకొని వేయించుకుందామండి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. గ్రేవీ చిక్కదనం కోసం కొద్దిగా శనగపిండిని కూడా వేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసుకుందాము. రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత గ్రేవీ కోసం కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. నీళ్లు పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాము. గ్రేవీ మంచి రుచిగా రావాలంటే మంచి ఆయిలు, ఇంట్లోనే చేసిన మసాలాలు వేసుకుంటే బాగా వస్తుందండి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న పన్నీర్ గుడ్లను కూడా వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకుందామండి. అలాగే మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించేసుకొని చూడండి, గ్రేవీ రెడీ అయిపోయింది. పన్నీర్ గుడ్లతో అయితే రెడీ అయిపోయింది చూడండి. కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాము. వేసుకొని ఒక నిమిషం పాటు అలాగే స్టవ్ మీద ఉంచేసుకుందామండి. ఎక్కువసేపు ఉడికించుకుంటే పన్నీరు గుడ్లు కూరలోనే కరిగిపోతాయండి.
గుడ్లు లేకుండా మన గుడ్ల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీ ఇంట్లో కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనము వేడి వేడి అన్నంలోకి అయితే ఈ గుడ్ల కూరని వేసుకొని టేస్ట్ చేసేద్దామండి. ఇది జొన్న రొట్టెల్లోకి, చపాతీల్లోకి, వేడి వేడి రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. మరొక కొత్త వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.